రైతులకు నానో ఎరువుల వాడకంపై జిల్లా వ్యవసాయ అధికారి భాస్కర్ రైతులకు అవగాహన కల్పించారు. ఇఫ్కో వారి నానో యూరియా, డిఏపి ఎరువులను వాడుకోవాలని, వీటి వాడకం వల్ల భూముల్లో సాంద్రత పెరిగి మంచి దిగుబడి వస్తుందని తెలిపారు. రాబోయే కాలంలో యూరియా, డిఏపి ఎరువులు తగ్గుతాయని తెలిపారు. నానో యూరియా, డిఏపి వాడటం వల్ల కలిగే లాభాలను వివరించారు. అనంతరం ఇఫ్కో వారి వ్యవసాయ డ్రోన్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నాబార్డ్ డీడీఎం దిలీప్ చంద్ర, అదేవిధంగా బాలాజీ వ్యవసాయ అధికారి ప్రణీత, కోమటిరెడ్డి రాజ్రెడ్డి, రిటైర్డ్ జేడీఏ జనార్దన్ రావు, జీవన దాత చైర్మన్ మాధడి వేణుగోపాలరావు తదితరులున్నారు.
ఉంటే అది కొంచెం అపోహలకు తావు తీసే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడు ఏ మీటింగ్ యూరియా అంటే నత్రజని ఉంటుంది, నత్రజని నలభై ఆరు శాతం ఉందా లేదా అనేది ఒకటి గమనించుకుంటే సరిపోతుంది. ప్లస్ యూరియా, సన్న యూరియా అనేది తొందరగా కరిగి దాదాపు థర్టీ పర్సెంట్ యూరియా మనం ముప్పై శాతం యూరియా గాల్లో కలవడం కానీ మొక్కకు పనికి రాకుండా పోతుందనే ఉద్దేశంతో దొడ్డి యూరియా తయారు చేయమని చెప్పి కంపెనీకి ఇన్స్ట్రక్షన్స్ పోయినాయి. కొన్ని కంపెనీలు టర్న్ అయినాయి, ఇంకా కొన్ని కంపెనీలు అదే సన్న యూరియా చేస్తుంది. ఏ యూరియా అయినా కూడా మళ్ళీ ఇంకా తొందరగా కరగకూడదు అనే ఉద్దేశంతో నీమ్ కోటెడ్ అనేది ఒక ప్రాసెస్ ఉన్నది. అంటే ప్రతి యూరియా గ్రాన్యూల్కి నీమ్ నీమ్ ఆయిల్ అనేది కోటింగ్ ఇస్తున్నారు. అంటే ఇంకా కొంచెం నెమ్మదిగా కరగాలనే ఉద్దేశం ఉంది. కాబట్టి సన్న యూరియా దొడ్డి యూరియా కాదు, మనకు ఏ యూరియా అయినా ఒకటే. దాన్ని కంపల్సరీ మీకు డౌట్స్ ఉంటే మన స్థానిక ఏవో గారికి చెప్పి శాంపుల్ తీయించవచ్చు. రెగ్యులర్గా మేము తీస్తుంటాము, వాళ్ళ టార్గెట్స్ వాళ్ళు తీసుకుంటారు. కానీ ఇంకేదైనా డౌట్స్ ఉంటే వాళ్ళ దృష్టి తీసుకుపోయి శాంపుల్ తీపించి టెస్ట్ చేయించే అవకాశం ఉంది మనకు. కాబట్టి టెస్ట్ చేయడం జరుగుతుంది, కంపెనీ వాళ్ళు టెస్ట్ చేయడం జరుగుతుంది, డిపార్ట్మెంట్ టెస్ట్ చేయడం జరుగుతుంది. వచ్చిన తర్వాతనే డీలర్ దగ్గర పాయింట్కి వస్తుంది. డీలర్ పాయింట్లో స్థానిక ఏవో వాళ్ళు శాంపుల్ తీసి పంపిస్తారు. గోడౌన్స్లో hyderabad లెవెల్లో అక్కడ తీస్తారు. ఫెయిల్ అయినా కూడా వాళ్ళు కంపెనీ డీలర్స్ మీద కేసులు జరుగుతుంటాయి కాబట్టి అందరూ జాగ్రత్తగానే ఉంటారు. కాబట్టి అట్లాంటి అపోహలు తీసేసేయండి. ఎలాంటిది వాడినా కూడా పంటకి మంచిది, అవసరం. ఇక నానో యూరియాకి వచ్చేస్తే గత మూడున్నర సంవత్సరాల నుంచి మన ఎక్కువ వాళ్ళు ఇక్కడ డెమోస్ ఇస్తున్నారు కొన్ని మండలంలో, కొన్ని విలేజ్లలో. కొంతమంది రైతులు ఒక రకంగా చెప్పడం అంటే అంటే మనకు కనపడేది అంతా నిజం కాదు అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ పచ్చదనం అనేది అవసరం లేదు మొక్కకి. ఫస్ట్ దానికి ఉండాల్సిన కలర్ ఉంటే సరిపోతుంది. ఎక్కువ వేస్తే ఒక రోజు రెండు రోజులు పచ్చగా కనబడుతుంది, నాలుగో రోజు మళ్ళీ నార్మల్గానే అయిపోతుంది. ఎక్కువ పచ్చదనం వచ్చింది అనుకుంటే మనం ఎక్కువ తొందరగా పురుగుని ఆశించే విధంగా మొక్కను తయారు చేసాం అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఏ యూరియా వేసినా కూడా, ఏ ఎరువులు వాడినా కూడా పచ్చదనం అనేది సెకండరీ. కాకపోతే మనకు ఆ మొక్కకు ఎదుగుదలకు పనిచేస్తుందా లేదా అనేది మీరు గమనిస్తే అర్థమైపోతుంటుంది. పచ్చదనం ఒకటే మనకు రూల్ కాదు. ఇది వేసిన తర్వాత నాలుగైదు రోజులకి మొక్క పెరిగిందా లేదా, లేదా వారం రోజులు యూజ్ అవుతుందా లేదా అని మీకంటే ఎక్కువ చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. ఇది రీసెర్చ్ లెవెల్లో జరిగే విధానం కంటే మీ ఫీల్డ్ లెవెల్లో డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి మీరు అనుభవంతో చెప్తే దాన్ని ఇంప్రూవ్ చేసుకునే బాధ్యత కంపెనీస్ కానీ రీసెర్చ్ కానీ తీసుకుంటుంది. ఇప్పుడు చేసినా అని చెప్తున్నారు కూడా, దాని పర్సంటేజ్ పెంచినా అని చెప్తున్నారు. కాబట్టి ఈసారి మళ్ళీ ఒకసారి వాడి చూడండి. డిఏపి ఈ సంవత్సరం వచ్చినట్టుంది. వర్షాలు ముసురు ఉన్నప్పుడు కాలంలో. కాబట్టి మొక్కకు ఆకు ద్వారా ఇచ్చే అవకాశం ఈ డిఏపి, నానో యూరియా కానీ నానో డిఏపి కానీ మనం ఇంతకుముందు త్రిబుల్ నైన్టీన్ కానీ మల్టీకే కానీ స్ప్రే చేసుకోమని చెప్తారు. దాని బదులు ఇప్పుడు ఇవి చేసుకుంటే ఇంకా బెటర్గా పనిచేస్తాయి, దానికంటే దానికంటే బెటర్గా పనిచేస్తాయి. అది కొంచెం చీప్ అనిపిస్తుంది కానీ దానికంటే బెటర్గా పనిచేసేది నానో యూరియా. కాబట్టి ఇది వాడుకుంటే బాగానే ఉంటుంది. ఇవన్నీ గుర్తుపెట్టు.